Welcome to P V R News. మాచర్ల తాసిల్దార్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి ఏడు ఫిర్యాదులు వచ్చినట్లు తహసీల్దార్ కిరణ్ కుమార్ వెల్లడించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ వచ్చిన ఫిర్యాదులలో ఇంటి స్థలాల కొరకు రెండు, నాలుగు వృద్ధాప్య పింఛన్ల కొరకు దరఖాస్తులు వచ్చాయని తెలిపారు. మరొక ఫిర్యాదులు అంబేద్కర్ సెంటర్ వద్ద బహిరంగ మూత్ర విసర్జన నివారణకు మున్సిపాలిటీ పోలీసు అధికారులు భద్రత ఏర్పాటు చేయాలని ఫిర్యాదుదారుడు కోరారు.
అందరికీ నమస్కారం. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన మాచర్ల తహసీల్దార్ వారి కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఉదయం పదిన్నర నుంచి రెండున్నర వరకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మనకి ఈరోజు ఏడు అప్లికేషన్స్ రావడం జరిగింది. ఇందులో నాలుగు పెన్షన్ సంబంధించినవి వచ్చినాయి, రెండు ఇళ్ల స్థలాలకు సంబంధించినవి, ఒకటేమో శానిటేషన్ సంబంధించి. ఈ PGRS ప్రోగ్రామ్ అనేది మన తహసీల్దార్ వారి కార్యాలయంతో పాటు మన మండలంలో అన్ని కార్యాలయాల్లో జరుగుతూ ఉంటుంది. దానికి సంబంధించిన ఏ సబ్జెక్టుకి సంబంధించిన అప్లికేషన్ కన్సర్న్ ఆఫీస్లో ఇవ్వచ్చు. ఒకవేళ వాళ్ళకి అవగాహన లేక మన ఆఫీస్కి వచ్చిన వాటిని మేము కన్సర్న్డ్ మండల్ లెవెల్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వచ్చిన అప్లికేషన్స్ రెవెన్యూకి సంబంధించిన అయితే ఎవ్రీ సాటర్డే ఏదైనా ల్యాండ్ డిస్ప్యూట్కి సంబంధించి అట్లాంటి అయితే బోత్ పార్టీస్కి నోటీసులు ఇచ్చి రెవెన్యూ కోర్టు కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి శనివారం కూడా ఇక్కడ రెవెన్యూ కోర్టు కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ ఇప్పటికీ ఆల్రెడీ నలభై కేసెస్ మన దగ్గర జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ ఒక సెవెన్ కేసెస్లో ఆర్డర్ పాస్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఆర్డీఓ గారి దగ్గర కూడా నివేదిక పంపించడం జరుగుతుంది. ఈ విధంగా ప్రజా సమస్య పరిష్కార వేదిక అనే కార్యక్రమం అనేది మన దగ్గర ప్రెస్టేజియస్గా తీసుకొని మన వచ్చినటువంటి సమస్యని వాళ్ళ అవకాశం కల్పించి వాళ్ళకి చెప్పుకునే అవకాశం కల్పించి మళ్ళీ గురజాల వెళ్ళటము, అదేవిధంగా మళ్ళీ నర్సరావుపేట వెళ్ళటము, ఇలాంటి ఇబ్బంది లేకుండా స్వయంగా వాళ్ళని ఇక్కడ పిలిపించేసి వాళ్ళతో మాట్లాడటం జరుగుతుంది. కాబట్టి డైరెక్ట్గా తహసీల్దార్ని కలిసే అవకాశం ఉంది కాబట్టి ఈ ప్రోగ్రామ్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోండి. అదేవిధంగా ఈ ప్రజా సమస్య పరిష్కార వేదికతో పాటుగా మన దగ్గర హౌస్ సైట్స్కి సంబంధించినటువంటి వెబ్సైట్ కూడా ఓపెన్లో ఉంది. ఎవరైనా సరే ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు, ప్రీవియస్గా ఇళ్ల స్థలం ఇవ్వలేదు, మాకు ఇప్పటికి కూడా ఇళ్ల స్థలం లేదన్న వాళ్ళు కన్సర్న్డ్ విఆర్ఓని కలిసి సచివాలయం ద్వారా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా రేషన్ కార్డ్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. కొత్తగా రేషన్ కార్డు కానీ, దాని మెంబర్ డిలీషన్ కానీ, ఏదైనా మెంబర్ స్ప్లిట్టింగ్ కానీ ఇట్లాంటి ఏదైనా ఉంటే మీరు అప్లికేషన్స్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి నామ్స్ ప్రకారం మేము వాటిని యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా మాకు సొంత స్థలం ఉంది, మరి ఇల్లు కట్టుకుంటాము అనుకునే వాళ్ళు హౌసింగ్కి అప్లై చేసుకోవచ్చు. అవి కూడా మన కార్యాలయంలో అర్జీ పెట్టుకుంటే హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని మేము ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి ప్రీవియస్గా మనం రేషన్ కార్డ్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఆల్రెడీ మూడు వేల తొమ్మిది వందల కార్డులు మన దగ్గర మున్సిపాలిటీలో కానీ రూరల్లో కానీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు మన ఆఫీస్లో ప్రోగ్రామ్ పెట్టి. ఇంకా దాదాపుగా ఒక seven to eight hundred cards మిగిలిపోయి ఉన్నాయి మన దగ్గర, అంటే డిస్ట్రిబ్యూట్ చేయాల్సింది. ఇవన్నీ కూడా కన్సర్న్ డీలర్స్ దగ్గర ఉన్నాయి. కొంతమంది అవగాహన లేక కావచ్చు, లేకపోతే ఏదన్నా ఈకేవైసీ ప్రాబ్లం ఉండి కావచ్చు, ఇట్లాంటివి వాళ్ళు రేషన్ కార్డు తీసుకోలేదు. నేను పబ్లిక్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మేము ఆల్రెడీ షాప్ వైజ్ ఈ రేషన్ కార్డ్స్ అన్నీ కూడా లిస్టు పెట్టాము. ఈ లిస్టులో ఉన్నటువంటి ప్రతి పేరుకి మేము ఆల్రెడీ దండోరా కొట్టించేసి గ్రామంలో చెప్తూ ఉన్నాము. మీరు ఏదైనా రే వేరే ఊరు వెళ్ళి రేషన్ కార్డు తీసుకోకపోతే ఖచ్చితంగా వచ్చి ఆ రేషన్ కార్డు డీలర్ దగ్గర ఉంటుంది, హ్యాండ్ ఓవర్ చేసుకోండి. లేదంటే మా ఆఫీసు సంప్రదించినా పర్లేదు. అంటే ఒకసారి మళ్ళీ రేషన్ కార్డు బ్యాక్ పంపించామంటే మీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మేము ఒకసారి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మీకు వచ్చినటువంటి రేషన్ కార్డు ఒకసారి మీ డీలర్ దగ్గరికి వెళ్ళి కంపల్సరీగా అవి హ్యాండ్ ఓవర్ చేసుకోండి. లేదంటే మేము మళ్ళీ గవర్నమెంట్కి రిటర్న్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. రిటర్న్ చేస్తే మళ్ళీ మీకు రేషన్ కార్డు తిరిగి రావాలంటే చాలా టైం పడుతుంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోండి. ఇంకా భూమికి సంబంధించిన సమస్యలు ఉంటే ప్రతి సోమవారం కూడా ప్రజా సమస్యల పరిష్కార వేదిక జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోండి. నా రిక్వెస్ట్ ఏంటంటే మీడియా మిత్రులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని, అదేవిధంగా మిగతా స్కీమ్స్ నేనైతే చెప్పానో మీ యొక్క మీడియా ద్వారా, మీ యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మరి వైడ్ ప్రాపగాండా ఇవ్వాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. తద్వారా ప్రజలకి అవగాహన వస్తుంది. అదేవిధంగా మీకు వైడ్ ప్రాపగాండా ఇవ్వమని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you, thank you so much.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద ఆరున్నర మరియు ఏడంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. Nine eight four eight zero two three eight two eight, nine seven zero double four three one two five two. చిరునామా ఎస్కేబిఆర్ కాలేజ్ పక్కన, Srisailam road, Macherla five double two four two six, Palnadu జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన Macherla. Doctor R Ranakesh Rathod M B B S M D paediatric, R R hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి R R hospital, cell double seven eight zero three six eight seven five four, nine seven zero four eight nine five eight two nine. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన, మాచర్ల.
నాడు ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడి వేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, సెవెంటీ ఎంఎం అప్పడం వేడివేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు eight five double two nine three five two zero nine. మరొక number nine seven zero four nine zero five two zero nine.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రామీణ హోమ్ ఫుడ్స్ గ్రామీణ హోమ్ ఫుడ్స్ మాచర్ల నెహ్రూ నగర్ రెండవ line white field public school దగ్గర మాచర్ల. మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు, మటన్ బోటి పచ్చళ్ళు, మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, బోన్స్ చికెన్ పచ్చడి, చేప మెత్తళ్ళ పచ్చడి, చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును. మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, వెల్లుల్లి పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పలు పచ్చళ్ళు మా వద్ద లభించును. అంతేకాకుండా కారం పొడి కూడా లభించును. ఇడ్లీ నల్ల కారం, చింతాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును. అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును. పూతరేకులు, బర్ఫీ స్వీట్స్, సున్నుండలు, కజ్జికాయలు, అరిసెలు, గవ్వలు, క్యారెట్ హల్వా, చిక్కీలు, శనగపప్పు లడ్డు, నూగుల లడ్డు, షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు, రాగి సున్నుండలు, జొన్న లడ్డు లభించును. మా వద్ద కారం ఐటమ్స్, కారం బూందీ, చక్రాలు, చిప్స్, సన్న చక్రాలు, పల్లీలు, బఠానీలు, ఆకు పకోడీ, చెక్క పకోడీ మా వద్ద లభించును. వెయ్యి రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు. సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు, మాచర్ల. ప్రొపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి. సంప్రదించవలసిన phone number nine double four one seven two three five two seven. మరొక number seven double nine seven five nine one double nine seven. Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్ హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన phone number nine four nine four zero seven six zero nine one. Proprietor Narasimha Reddy.